ఇటీవల అల్వాల్ లయోల కళాశాలలో చదువుతున్న విద్యార్థులు విదేశాలలో ఉద్యోగాల పేరుతో మోసం చేశారని పోలీసులను ఆశ్రయించిన నేపథ్యంలో లయోల కళాశాల యాజమాన్యం స్పందించింది విద్యార్థులకు జరిగిన అన్యాయం విషయంలో విద్యార్థుల పక్షాన తాము ఉన్నామని కళాశాల ప్రిన్సిపల్ బుచ్చిబాబు స్పష్టం చేశారు ఉద్యోగాల నియామకాలను కన్సల్టెన్సీ చూసుకుంటుందని కళాశాలకు ఎలాంటి సంబంధం లేదని అయినప్పటికీ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు విద్యార్థులకు అండగా ఉంటూ వారికి న్యాయం జరిగే విధంగా చూస్తామని ఇకపై కన్సల్టెన్సీల విషయంలో జాగ్రత్తలు తీసుకుని కళాశాల విద్యార్థులకు ఇబ్బందులు రాకుండా చూస్తామని పేర్కొన్నారు Madam said, once the process starts, it will take 30 to 40 working days to complete. So, madam, once again, father and the students and the madam met and in front of the students only father told. Sir Father let them wait, proper letters are coming. Father said, nothing going, cancel them. Cancel the application and use them. The, the correspondence is there. The madam has communicated father's message to the consultancy abroad. मैनजमेंट आलसो अं द स्टूडेंट आर कैनसिंग द अल्लिकेशन कैंडली प्स टू नौ बी आर बिकॉज मैनजमेंट विल नेर बो अगेन्टूडेंटी क्रियेट प्लाटाम फार स्टूडेंट्स हंड्रेड्स कन्सलटनसी एवरी इयर दे कम टू दैंपस हंड्रेड्स कंपनी कम टू दैमस्त द स्ूडेंट हू रिजिस्टर फर्स्ट फ्लैसमेंट्स దెన్ దే గో అండ్ అటెండ్ ద ఇంటర్వ్యూ దే టాప్ ద కంపెనీస్ అబౌట్ ద ప్యాకేజ్ ఇల్లింగ్ దో అండ్ రేసివ్ ద ఆఫర్ అంట ఇలాగే ఈ కన్సల్టెన్సీ కూడా ఈ స్టూడెంట్స్ మాట్లాడారు స్టూడెంట్స్ మాట్లాడారు వాళ్ళు క్యాంపస్కి వచ్చినప్పుడు కన్సల్స్ వేరే వేరియస్ కన్సల్టెన్సీ తెగేత క్యాంపస్ అలాగే వీళ్ళు కూడా మాట్లాడారు ఒక ఫైవ్ స్టూడెంట్స్ మాట్లాడి వాళ్ళు కనుకున్న తర్వాత వాళ్ళకి ఏదో వీళ్ళు ఈ కన్సల్టెన్సీ ఆఫర్ చేసింది నచ్చింది సో దే వెంటెడ్ విత్ ఫర్దర్ అగ్రిమెంట్స్ फर्दर अग्रीमेंट्स ओके आग्री अड कल कलवाना की मन एर्पटा कॉलेज अग्रिमेंट्स अभी कॉलेज मेनेजेंट मेनेज़ नाट ईवन अवे अंड दग्रमेंट इसके अग्घाट एव्री स्टूडेंट एज मेड अग्रीमेंट इन दसलटनसी वी हाट बाॉ पेपर वी अगट एव्री स्टूडेंट अग्रीमेंट इन दां पेपर सो यू कै कैन शो यू एव्री स्टूडेंट ए मेड एंड अग्रीमेंट इन दां पेपर एम्लाइड स्टूडेंट ఆఫ్టర్ ద స్టూడెంట్ ఫైండింగ్ అవుట్ ద డీటెయిల్స్ ఆఫ్ ద కన్సల్టెన్సీ అండ్ క్రెడి క్రెడిబిలిటీ ఆఫ్ ద కన్సల్టెన్సీ దెన్ దే ఎంటర్ ఇన్ టు ఫర్దర్ స్టెప్స్ వాళ్ళు స్టూడెంట్స్ బయటకి చదువుకొని వెళ్తే ఎల్లోవరకు వస్తారు మన దగ్గరికి మనం ఓకే ఏ కన్సల్టెన్స్ ద్వారా వెళ్తున్నామో మనం పట్టించుకోము ఎల్లో అయితే ఇస్తాం లెవెట్రాప్ రికమెండేషన్ ఇస్తాం స్టూడెంట్ వెళ్తారు ఆ డీటెయిల్ మనం పెట్టుకుంటాం ఎందుకంటే ఎంతమంది స్టూడెంట్స్ అంటే ఎండ్ ఆఫ్ ద ఇయర్ ఈ పాస్ట్అట్ బ్యాచ్ నుంచి బయటకి పై చదువుకు వెళ్తారు బయటకి జాబ్కు వెళ్ళారు इ कैंपस्ट प्रूटाई वि कंट्री एंतम जॉब चुना डीटे मन की प्लेसमेंट आपर्चुनिटी मैं मैं अड्डा सो स्टूडेंट हास्ट गा थ्रू देर कंडीशन क्लिंग दिवन क्लियर कंडीशन विगार्ड पेमेंट हाउ देंट फोर जॉब आपर्चुनिटी अफ डो वाँ कंटिव वि कैन आलो कैन విత్ ద క్యాన్సల్ విత్ ఇన్ హౌ మనీ డేస్ దే విల్ గెట్ ద రిఫండ్ వట్ ఈస్ ద ప్రాసెస్ అండ్ హౌ మచ్ యు బి హౌ మచ్ బీ డిరెక్టెడ్ ఫ్రమ్ ద పేమెంట్ ఇనిషియల్ పేమెంట్ ఇవన్నీ కూడా చదివి ప్రాసెస్ అందరికీ పెట్టారు జరిగింది సో అందువల్ల విద్యార్థులు తల్లి ఆ కంపెనీస్ కన్సల్ట్ చేసి మాట్లాడుకుని నిర్ణయించుకుంటాను సార్ అది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అది వదిలేసేయండి అది చెప్తాను సో ఇప్పుడు వీళ్ళే జరిగింది అది అది మామూలుగా అది మామూలుగా అది ఇచ్చేసింది అయితే ఇప్పుడు మనం ఈ సంఘటనకు వచ్చినట్లయితే ప్రారంభం నుంచే ప్రారంభం నుంచి కాలేజీకి ఎలాంటి సంబంధం పేరు దీంతో మీ ఇష్టపడంతో మీరు నిలబరచుకోవాలంటే మీరు వెళ్ళండి అనేది చెప్పటం అనేది ప్రారంభం నుంచి జరుగుతూ వస్తుంది అందువలన కాలేజీ యొక్క ప్రమేమనుకుంటున్నాం లేదు అయితే ఏదేమైనా తర్వాత ఏం జరిగిందో మన అందరికీ తెలిసిన విషయం ఇప్పుడు మనం మామూలు తరపున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విద్యార్థులకు జరిగినటువంటి ఈ సంఘటన మేము వాళ్ళకి మా వాళ్ళకి న్యాయం చేయాలని మేము కోరుకుంటాం ఎందుకంటే వాళ్ళు మా విద్యార్థులు వేళ కాలేజీ సంబంధించినటువంటి విద్యార్థులు కాబట్టి వాళ్ళు జరిగినటువంటి ఈ సంఘటన వాళ్ళకి న్యాయం జరగాలి దానికి సంబంధించినటువంటి కన్సల్టెన్సీ వాళ్ళని సంప్రదించి వాళ్ళకి ఏ రకమైనటువంటి మా విద్యార్థులకు ఏ రకమైనటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో ఆ న్యాయం జరగాలని మేము వినవించుకుంటున్నాం అదే విషయాన్ని కూడా మనం ఆలవారు పిఎస్ పోలీస్ స్టేషన్లో కూడా మనం చెప్పడం జరిగింది అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కూడా తెలియజేయడం జరిగింది సార్ మా రిక్వెస్ట్ ఒకటే మా విద్యార్థులు కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగేదట్లు చూడండి ఆ కన్సల్టెన్సీ ఎవరో ఉన్నారు పిలుచుకొచ్చి వాళ్ళతో మాట్లాడి స్టూడెంట్స్ వాళ్ళకి ఆ న్యాయం జరిగేందుకు చేయండి నేను మంచిపోతుంది న్యూస్ రిపోర్టర్స్ తదితర పెద్దలకి కృతజ్ఞతలు నా పేరు డాక్టర్ ఎన్వి బాబు ప్రిన్సిపల్ వేల కడమి లోయల్ అకాడమీ అనేది ఒక విద్యా సంస్థ చాలా విలువైనటువంటి విద్యా సంస్థ ఉన్నతమైనటువంటి విద్యా సంస్థ ప్రారంభం నుంచి లోయల్ అకాడమీ విద్యార్థుల యొక్క విద్యా విషయంలో శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ యొక్క చదువు విషయంలో వాళ్ళకి కావాల్సిన చేతులు ఇస్తూ రావటం అనేది జరిగింది ఆ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత ఇక ఉద్యోగ విషయంలో కూడా మనం ఎంతవరకు సహాయం చేయగలుగుతాం కాలేజీ అని నిర్ణయించుకొని ఒక ప్లేస్మెంట్ ఆఫీస్ అనేది క్యాంపస్లో పెట్టడం జరిగింది ఆ ప్లేస్మెంట్ ద్వారా ఇప్పటివరకు చాలామంది విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా తమకి ఇష్టపూరిత ఇష్టపూర్వకంగా వాళ్ళు అప్లై చేసుకొని కంపెనీస్ ద్వారా కానీ లేదా కన్సల్టెన్సీ ద్వారా కానీ అప్లై చేసుకొని వాళ్ళు ఆ ఉద్యోగాలు వాళ్ళు చుట్టపూర్వకంగా వెళ్ళటం అనేది జరిగింది అలా చాలామంది ఉద్యోగాలు తెచ్చుకొని మన భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ చాలామంది పనిచేస్తూ సంతోషంగా ఉంటున్నారు అయితే ఈ ఇంగ్లీష్మెంట్ ఆఫీస్ పెట్టుకొని మన యొక్క ఎంతవరకు వేయాలి విద్యార్థులకు సహాయం చేయగలరు అనే విషయాన్ని వచ్చినట్లయితే ఈ కంపెనీస్ కానీ ప్లేస్మెంట్ కన్సల్టెన్సీస్ వాళ్ళచ్చి సంప్రదించినప్పుడు అది ఉపయోగకరంగా ఉన్నప్పుడు విద్యార్థులు తెలియజేయడం అనేది జరుగుతుంది ఆ తర్వాత వాళ్ళు విద్యార్థులు ఆ కన్సల్టెన్సీ కానీ కంపెనీస్తో మాట్లాడి వాళ్ళకి మేము చేయొద్ద ఎంతవరకు ఇస్తామంటే వాళ్ళు ఇంటర్వ్యూస్ కానీ ఎంట్రన్ టెస్ట్ కానీ ఇలాంటివి సదుపాయా నేను కలిగజేస్తాను ఇవి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్ అపాయింట్మెంట్ కానీ లేదు ఆర్థిక లావాదేవీలు కానీ కొట్టుకుంటుని వాళ్ళు వాడిని మాట్లాడడం అది కాలేజీకి కంపెనీస్కి కన్సల్టెన్సీకి అలాంటి సామాన్యం లేదు